Andhra Ooty News స్వాగతం.
ఆదివాసీ గౌరవ దినం సందర్భంగా నేను ఈ ఆదివాసీకి సంబంధించిన ప్రతి నాయకుడు ఎదురుగా, ప్రతి టీవీజీ ఫ్యామిలీ ఎదురుగా తల మోకరించి నేను నమస్కరిస్తూ, అదేవిధంగా మన యువత ఈ భగవాన్ బిర్సా ముండా గారిని ప్రేరణగా తీసుకుని ముందుకు వెళ్లాల్సిందిగా కోరుతున్నాను.
Alluri Sitarama Raju was the symbol of tribal resistance who ignited the spirit of freedom in the hills and valley of Andhra Pradesh. With courage and conviction, he led the historic Rampa Rebellion and proved that one man's determination can shake an empire.
Odisha ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటన వల్ల స్థానిక ఆదివాసీలకు ఏమైనా మేలు చేకూరిందా, లేదు ఎన్నడూ లేని విధంగా వ్యాపార వాణిజ్యాలు బంద్ చేసి బల ప్రదర్శనకు దిగారా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఒడిశా ముఖ్యమంత్రి పాడేరు పర్యటనకు వచ్చి చింతలవీధి జంక్షన్ వద్ద స్వాతంత్ర సమరయోధుడు భగవాన్ బిర్సా ముండా విగ్రహాన్ని ఏపీ మంత్రులు సత్యకుమార్ యాదవ్, గుమ్మడి సంధ్యారాణి సమక్షంలో ఆవిష్కరించారు. ఆపై స్థానిక ఆదివాసీ మహిళలతో దింసా నృత్యం చేశారు.
जोहार बिरसा मुंडा, भारत माता की, भारत माता की, मातरम मातरम।
అనంతరం పాడేరు ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు. దీనికి ముందు లగిసిపల్లి హెలీప్యాడ్ వద్ద ఒడిశా ముఖ్యమంత్రికి, జిల్లా అధికారులకు ఘనస్వాగతం పలికారు. అదే సమయంలో బహిరంగ సభా వేదికపైకి జిల్లా స్థాయి అధికారులు దూరంగా ఉన్నారు. వనవాసి కళ్యాణ్ ఆశ్రమం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి దుకాణ సముదాయాలు మూయించి రహదారి పక్కన కూడా వాహనాలు నిలుపుదల చేయనివ్వకుండా అంత హడావుడి దేనికి చేశారు? అదే సమయంలో అల్లూరి జిల్లాలోని డుంబ్రిగూడ తదితర మండలాల్లో రాష్ట్ర సరిహద్దు సమస్య కొన్నేళ్లుగా నడుస్తోంది. సదరు సమస్య పరిష్కారం దిశగా సదరు నేతలు ప్రకటన చేయించారా అంటే అది లేదు. అదే సమయంలో స్థానిక ప్రజా సంఘాలను బిర్సా ముండా 150వ జయంతి సందర్భంగా వాడుకుని వదిలేశారని, కనీసం బహిరంగ సభ వేదికపైకి ఆహ్వానించలేదని AP Adivasi Joint Action Committee నేత ఆవేదన వ్యక్తం చేశారు. మొత్తంగా చూస్తే గతంలో ఒక పార్టీ నేత ఎక్కడైనా పర్యటిస్తే పరదాలు అడ్డు పెట్టేవారని ప్రచారం చేసిన ఆయా పార్టీల నేతలు ఒడిశా ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తే దుకాణ సముదాయాలు ఎందుకు మూసివేయించారో చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నా పేరు రామారావు దొర. నేను Andhrapradesh Adivasi Joint Action Committee ASR జిల్లా చైర్మన్ని. మరి ఆ జనజాతి గౌరవ దివాస్ సందర్భంగా ఈరోజు పాడేరులో బిర్సా ముండా విగ్రహాన్ని ఆవిష్కరించడాన్ని మేము సంపూర్ణంగా స్వాగతిస్తూ, ఇది ఒక ఆదివాసీలకు ఇది గౌరవ దినం, గౌరవంగానే భావిస్తున్నాము. అయితే ఈ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా ఇంతకు ముందు అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అందరినీ కూడా సమన్వయం చేస్తూ వచ్చారు. అది చేస్తూ వచ్చారు. అలాగనే మేము అందరం కూడా అందరూ ఇక్కడికి రావటం జరిగింది. కానీ ఈ ఇక్కడ డయాసు దగ్గరికి వచ్చేసరికల్లా కనీసం ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధుల్ని కానీ, ఏ పార్టీకి సంబంధించిన రాజకీయ ప్రజాప్రతినిధుల్ని కానీ, లేదంటే ఆదివాసీ ప్రజా సంఘాలని కానీ ఎవరికి కూడా ఇక్కడ సరైనటువంటి ప్రాధాన్యత లేదనేది స్పష్టంగా కనపడింది. ఇకపై నుంచి ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూడాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. ఇది కూడా ఎందుకు చెప్తున్నామంటే, ఇది జనజాతి గౌరవ దివాస్ అంటే ఆదివాసులకి ఒక గౌరవప్రదమైనటువంటి రోజుగా ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వమే, నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ప్రకటించింది. కనుక ఇక్కడ ఎక్కువ ప్రాధాన్యత వాళ్ళ సమస్యలు వినేటటువంటి ఓపిక, వినే విధంగా ఇక్కడ నాయకత్వం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండింది. అది ఇకపై నుంచి ఇట్లా జరగకుండా చూడాలని చెప్పేసి సూచిస్తున్నాం.
In the beautiful hills of Paderu, we gather to remember and respect the greater leader and fighter Bhagavan Birsa Munda on his 150th birth anniversary year. His birthday is celebrated all over India.
ఇవాళ ఈ సౌందర్యవంతమైన
A freedom fighter. He was a spiritual and social changer. He was a warrior who started the fight against British rulers and unfair local owners.
భగవాన్ బిర్సా ముండా గారు కేవలం స్వాతంత్ర సమర యోధుడు మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక, ఒక సామాజిక సంఘ సంస్కర్త. వారు ఒక పోరాట యోధుడు, బ్రిటిష్ వారికి భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం సల్పిన మహాయోధుడు.
His movement called Ulgulan was a statement of respect, identity and pride for tribal communities. He lived only 25 years. His bravery and willpower built the base for tribal awareness across India. His message about protecting our land, customs and way of living. Beloved Prime Minister Narendra Modi ji has given Bhagwan Birsa Munda's legacy an important national honor.
ఇవాళ మన అందరి ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు భగవాన్ బిర్సా ముండా గారి వారసత్వానికి ఒక జాతీయ గౌరవాన్ని ఇచ్చారు.
2021, Honorable Modi ji announced 15 November as Janjatiya Gaurav Divas, which is the whole country now celebrates. To mark his 150th birth anniversary, a special coin and stamp were released in this honor.
2021 సంవత్సరంలో ఆ మహనీయుడి జన్మదినాన్ని జనజాతీయ గౌరవ దివస్గా, ఆదివాసుల గౌరవ దినంగా నరేంద్ర మోడీ గారు ప్రకటించారు. మనం అందరం కూడా వాటిని పాటిస్తున్నాం. అదే సందర్భంగా 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వారి స్మృతికి చిహ్నంగా ఒక పోస్టల్ స్టాంప్ని, అదేవిధంగా ఒక నాణాన్ని కూడా వారు విడుదల చేయడం జరిగింది.
For the first time in independence India, a tribal daughter, Her Excellency Srimati Draupadi Murmuji, has become the President of India, a great pride for every tribal family.
ప్రతి ఆదివాసీ కుటుంబం గర్వపడేలాగా, తలెత్తుకుని జీవించేలాగా, స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఒక రాష్ట్రపతిని ఆదివాసుల నుంచి ద్రౌపది ముర్ము గారిని నిర్మించడం జరిగింది.
On this Janajatiya Gaurav Divas, we celebrate the pride and spirit of our tribal communities. Under Honorable Prime Minister Shri Narendra Modi ji visionary leadership, tribal empowerment has become a people's movement. It is a proud moment that Odisha and Chhattisgarh now have tribal chief minister, which is a symbol of Modi ji's dream to bring our Janjatiya brothers and sisters to the forefront for nation building. Thank you, Modi ji.